యాత్ర వన్ యాత్ర టూలో జగన్ గారు పాదయాత్ర గురించి చూపించారు నేను విన్నాను నేను విన్నాను అనే మాట ఆంధ్రప్రదేశ్ ప్రజలు గట్టిగా నమ్మి అతను గెలిపించి సీఎం సీట్ ఇచ్చారు సీఎంగా గెలిచిన తర్వాత ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా పరదాలు కట్టుకుని వెళ్తున్నారు ఆయన చెట్లు నరికేస్తున్నారు పరదాలు కట్టుకుని వెళ్తున్నారు ఇలాంటి సీన్స్ అన్ని యాత్ర త్రీ అనే ఏమైనా సినిమా చేయగలరా మీరు స్టోరీగా మనము మీరు సినిమా రిపోర్టర్ పొలిటికల్ రిపోర్టర్ అండి మీరు ఎక్కడ ఉంటారండి హైదరాబాద్ హైదరాబాద్ మీకు అక్కడ పరదాల గురించి ఇక్కడ తెలిసింది మీకు ఉంటాం సార్ మీమ్స్ ఇతను జగన్ గారు కడప పెట్ట ఎవరి దగ్గర కాళ్ళు వంచడో కాళ్ళు అతని తల వంచడని మీరు పెట్టారు అదే మీమ్స్ ఏం చేశారంటే బీజేపీ మోడీ గారి దగ్గరికి వెళ్ళి జగన్ గారు ఇలా వంగి నమస్కారం పెట్టే మేము చేశాను అంటే ప్రజలు అన్ని చూస్తూ ఉంటారు కదా సార్ పరదాలు కట్టేది నిన్న సిద్ధం మీటింగ్ కూడా పరదా కట్టుకుని వచ్చారండి ఆయన కదండి సరే అండి మనకు మనం ఎంత పూలే మనము ఇప్పుడు మీరు ఒక్కసారి చీఫ్ మినిస్టరు ప్రైమ్ మినిస్టర్ ఏదైనా కూడా దే విల్ హ్యావ్ దేర్ ఓన్ సెక్యూరిటీ అది పక్కన పెడితే అండి మనకి అదృష్టము దురదృష్టము ఏంటంటే అండి మనకు అట్లీస్ట్ తెలుగు రాష్ట్రాల్లో వెరీ గుడ్ మీడియా ఉందండి అండ్ మీడియా విచ్ ఈస్ వెరీ డివైడెడ్ ఓకే విచ్ ఈస్ ఆల్సో గుడ్ ఎందుకంటే రెండు దే విల్ బీ దేర్ ఇప్పుడు మీరు చెప్పిన మీమ్స్ కానీ మీరు చెప్పినవన్నీ కూడా అవతల వాళ్ళవి కూడా సేమ్ ఇంతే మనం ఎంత బుద్ధ బురద చదువుతున్నామో అక్కడి నుంచి అంతే బురద ఇక్కడ చల్తారండి రెండు నేను అనడం ఏంటంటే రెండు బురదే అంటాను మనకు అనవసరం అది అండ్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఫ్రీ డేటా ఫ్రీ టైం ఏం పంది మంచి ఎవడైనా రోజు ఎవడి మీదైనా బురద చల్లచ్చు ఎవడమీదైనా మీడియా పెట్టచ్చు మనకు టైం ఉన్నాడు అది చూస్తాడు పట్టించాలనుకున్నాడు పట్టించుకుంటాడు ఇవన్నీ చేసి కూడా ఇంత మనము తొమ్మిదేళ్ళగా ఆయన దూషించినాం ఆయన నూట యాభై ఒకటి సీట్లు కొట్టి సీఎం అయినాడు ఇక్కడ మీ మీలు పెట్టుకొని మనం బురద చల్లే వాళ్ళు మనం అక్కడక్కడ అక్కడ తిరుక్కుంటా ఉన్నాం సో మనకి జస్ట్ అండి